Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. 2 రోజుల పర్యటనకు తమిళనాడు చేరుకున్న ఉపరాష్ట్రపతి సీపీ రాధాకృష్ణన్. సహకారానికి హక్కు, ఉగ్రవాదానికి వద్దు, సమీప దేశాలకు విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టత. మూసీ సుందరీకరణపై సీఎం రేవంత్‌రెడ్డి కీలక ప్రకటన. మూసీ ప్రక్షాళన ఖర్చుపై ప్రశ్నల వర్షం, ప్రభుత్వాన్ని నిలదీసిన హరీశ్‌రావు. కేసీఆర్‌పై సీఎం వ్యాఖ్యలు అనుచితం, ఎమ్మెల్సీ కవిత ఫైర్. అసెంబ్లీలో కాంగ్రెస్ పీపీటీపై సంజయ్ ఆగ్రహం, సీఎం రేవంత్పై తీవ్ర విమర్శలు. దట్టమైన పొగమంచుతో ఢిల్లీ అతలాకుతలం, విమాన, రైలు రాకపోకలకు అంతరాయం. యూరియా కొరతపై చర్చకు నో, శాసనసభలో బీఆర్ఎస్ నిరసన. పడవ పోటీల ట్రయల్స్లో ప్రమాదం, జిల్లా కలెక్టర్కు తప్పిన ముప్పు. బళ్లారిలో కాల్పుల కలకలం, గాలి జనార్దన్ రెడ్డిపై హత్యాయత్నం, ఒకరు మృతి. ఎమ్మెల్సీ రాజీనామా ఆమోదంపై కౌన్సిల్ చైర్మన్ను కలిసిన కవిత. ఆపరేషన్ మిలాప్లో 1300కు పైగా మిస్సింగ్ పిల్లలు, వ్యక్తులను కుటుంబాలకు తిరిగి కలిపిన సౌత్ వెస్ట్ ఢిల్లీ పోలీస్. ఉపరాష్ట్రపతి సీపీ రాధాకృష్ణన్ 2 రోజుల పర్యటన నిమిత్తం ఇవాళ తమిళనాడుకు చేరుకున్నారు. చెన్నై విమానాశ్రయంలో ఆయనకు గవర్నర్ ఆర్ఎన్ రవి, కేంద్ర మంత్రి ఎల్ మురుగన్, ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ సహా పలువురు ప్రముఖులు గౌరవ స్వాగతం పలికారు. అంతకుముందు రామేశ్వరంలో జరిగిన కాశీ తమిళ సంగమం 4.0 ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉపరాష్ట్రపతి ఇది కేవలం చారిత్రక బంధం కాదని, భారత్ను వేల ఏళ్లుగా ఏకం చేసిన నాగరికత, ఆధ్యాత్మిక సంబంధమని పేర్కొన్నారు. కాశీ తమిళ సంగమం వంటి కార్యక్రమాలు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ లక్ష్యాన్ని బలపరుస్తాయని ఆయన పేర్కొన్నారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఐఐటి మద్రాస్ కార్యక్రమంలో మాట్లాడుతూ, నేను 2 రోజుల క్రితం బంగ్లాదేశ్లో మాజీ ప్రధానమంత్రి బేగం ఖలీదా జియా అంత్యక్రియల్లో భారత్ తరపున ప్రాతినిధ్యం వహించానన్నారు. సమీప దేశాల విధానంలో సాధారణ బుద్ధి ఆధారంగా భారత్ చర్యలు తీసుకుంటుంది. కోవిడ్ సమయంలో టీకాలు, ఉక్రెయిన్ సంఘటనలో ఇంధన, ఆహార సహాయం, శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో $4 బిలియన్ సహాయం చేయడం వంటి వాటితో భాగస్వామ్యం కొనసాగుతుంది. కొందరు ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే భారత్కు తన ప్రజలను రక్షించుకోవడానికి హక్కు ఉందన్నారు. దాన్ని ఎలా వినియోగించుకోవాలో నిర్ణయించడం కూడా మనమే చేస్తాం, ఇతరులు తలదూర్చలేరని స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ను ప్రస్తావిస్తూ భారత్ తన భద్రతా అంశాల్లో ఏ నిర్ణయాలు తీసుకోవాలో స్వయంగా నిర్ణయించే స్వాతంత్ర్యం ఉందని చెప్పారు.
నిజాంలు నిర్మించిన జలాశయాలే హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీరుస్తున్నాయని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. గత పాలకులు జలవనరులను కాపాడలేదని విమర్శించారు. అసెంబ్లీలో మూసీ ప్రక్షాళనపై మాట్లాడుతూ మూసీ సుందరీకరణకు సంబంధించిన డిపిఆర్ తయారవ్వడానికి మరో ఏడాది పడుతుందని తెలిపారు. ప్రాజెక్టు డిజైన్ల కోసం 5 ఏళ్ల పాటు కన్సల్టెంట్ సంస్థను నియమించామని చెప్పారు. గోదావరి నుండి 20 టీఎంసీల నీటిని హైదరాబాద్కు తరలించే ప్రణాళిక ఉందని, ఇందులో 15 టీఎంసీలు తాగునీటికి, 5 టీఎంసీలు గండిపేటకు వినియోగించనున్నట్టు తెలిపారు. ప్రపంచ స్థాయి నగరాల్లో నదీ పరివాహక అభివృద్ధిని అధ్యయనం చేసి మూసీ పునరుద్ధరణ చేపడుతున్నట్టు సీఎం స్పష్టం చేశారు.
లేదు అధ్యక్ష, సంవత్సరంన్నర నుంచి నిరంతరం పనిచేస్తే ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినాయి. ఇంకొక సంవత్సరం పడితే మొత్తం డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్ తయారు కావడానికి. 5 సంవత్సరాల కోసం కన్సల్టెంట్ కంపెనీని పెట్టుకున్నాం అధ్యక్ష. 5 సంవత్సరాలు ప్రాజెక్టు డిజైన్లు ఇవ్వడమే కాకుండా, అంచనాలు వేయడమే కాకుండా నిర్మాణంలో కూడా వాళ్ళ సహకారం ఉండాలని చెప్పి ఈరోజు అంతర్జాతీయ స్థాయి కంపెనీలను తీసుకొచ్చి మనం పెట్టుకున్నాం అధ్యక్ష. కాలక్రమేణా స్వతంత్రం వచ్చింది, ప్రజాస్వామిక పాలన వచ్చింది, కానీ నిజాం చేసిన అభివృద్ధిని మొత్తం కాలగర్భంలో కలిపేసేసి కనుమరుగు చేసేసి. పాలకులకు నిజాం మీద కోపం ఉంటే నాకు అభ్యంతరం లేదు, కానీ నిజాం కట్టిన కట్టడాలను, చారిత్రాత్మకమైన కట్టడాల నుంచి మొదలు పెడితే చేసిన అభివృద్ధిని మొత్తం కాలగర్భంలో కలిపి కలుషితం చేసి ఆక్రమించుకొని అన్యాక్రాంతం అయిపోయి ఈరోజు నివసించడానికి యోగ్యం కాని ప్రాంతాలుగా తయారు చేసి.
మూసీ ప్రక్షాళనకు ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుందో స్పష్టత ఇవ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అసెంబ్లీలో డిమాండ్ చేశారు. ఒక్కసారి 1,00,000 కోట్లు, మరోసారి 1.5 లక్షల కోట్లు అంటున్నారని విమర్శించారు. ఇప్పటి వరకు ఎన్ని ఇండ్లు కూల్చివేశారో, నిర్వాసితులకు ఇండ్లు పరిహారం ఇచ్చారా అని ప్రశ్నించారు. మూసీ నదిలోకి స్వచ్ఛమైన గోదావరి జలాలను వదులుతామని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుందని పేర్కొంటూ ఆ నీళ్లు ఎక్కడి నుండి తీసుకొస్తున్నారో చెప్పాలని నిలదీశారు. గత కేసీఆర్ ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం, మల్లన్న సాగర్ నుంచే గోదావరి జలాలు తీసుకొస్తున్నారా లేక గాల్లో నుండి తీసుకొస్తున్నారా అని ప్రశ్నిస్తూ గోదావరి నీళ్లు మూసీకి ఎలా తీసుకొస్తున్నారో ప్రభుత్వం ప్రజలకు స్పష్టంగా చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
నీటి హెచ్ఎండబ్ల్యూఎస్బి నీటిని హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ లో పంపిణీ చేయడానికి చేపట్టింది. మూసీ నదిలోకి ఎప్పటికప్పుడు విడుదల చేయడానికి 2.5 టీఎంసీలు రిజర్వ్ చేయడం జరిగింది అన్నారు. అంటే స్వచ్ఛమైన గోదావరి జలాలను మూసీలో వదులుతామన్నారు, సంతోషం. మరి ఈ 2.5 టీఎంసీల గోదావరి జలాలు ఎక్కడి నుంచి తెస్తున్నారు? గత ప్రభుత్వం కాళేశ్వరంలో భాగంగా నిర్మించిన మల్లన్న సాగర్ నుంచి నీళ్లు మూసీకి తెస్తున్నారా, ఇంకెక్కడి నుంచైనా గాల్లో నుంచి తెస్తున్నారా? ఆ 2.5 టీఎంసీలు కాళేశ్వరం ప్రాజెక్టులోని మల్లన్న సాగర్ నుంచి వస్తున్నాయా, ఎక్కడి నుంచి వస్తున్నాయో సమాధానం చెప్పండి. మొన్న వరదలు వచ్చినప్పుడు మూసీ గేట్లు ఒకేసారి తెరిచి ఉద్దేశపూర్వకంగా ప్రజల ఇండ్లు మునిగిపోవాలి, రోడ్లు మునిగిపోవాలని ఈ ఉద్దేశపూర్వకంగా గేట్లు ఎత్తి ముంపు గురి చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా? ఎందుకంటే పైన ఎంత వర్షం పడుతుంది, ఫ్లడ్ ఎంత ఉన్నదో చూసుకొని ముందే గేట్లు కొద్ది కొద్దిగా ఎత్తితే స్లోగా గ్రాడ్యువల్ గా ఫ్లడ్ బయటకు పోతుంది. కానీ గేట్లు నింపి ఆపిపెట్టి ప్రాజెక్టు మొత్తం నిండిన తర్వాత ఒకేసారి గేట్లు తెరవడం ద్వారా ఓఆర్ఆర్ యొక్క మరి పక్కనుండేటువంటి రోడ్లు కానీ, ఓఆర్ఆర్ యొక్క మన పక్కనుండే రోడ్లు, ఇండ్లు ముంపు ఉద్దేశపూర్వకంగా కావాలనే ప్రభుత్వ పెద్దల యొక్క ఆదేశాలతో ఈ గేట్లు ఎత్తి ముంపు గురి చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా? ఎందుకు ఆ రకంగా గేట్లు ఎత్తారు? ఒకవేళ ప్రభుత్వానికి ఆ ఉద్దేశం లేకపోతే ఆ అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? సూటిగా సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష.
కేసీఆర్ ను ఉరితీయాలన్న సీఎం రేవంత్‌రెడ్డి వ్యాఖ్యలు సరికావని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత తీవ్రంగా ఖండించారు. ఉద్యమకారుడిపై ఇలాంటి వ్యాఖ్యలు రక్తం మరుగుతాయని అన్నారు. శాసన మండలి వద్ద మీడియాతో మాట్లాడుతూ తన రాజీనామా ఆమోదం కోసమే మండలికి వచ్చినట్టు ఆమె తెలిపారు. కృష్ణా జలాల అంశంపై కేసీఆర్ అసెంబ్లీలో మాట్లాడాలని, బీఆర్ఎస్ మనుగడ కొనసాగాలంటే ఆయన సభకు రావాల్సిందేనని స్పష్టం చేశారు. నదీ జలాల అంశాన్ని చిన్నవాళ్ల చేతిలో వదిలేయొద్దని, బీఆర్ఎస్లో బబుల్ షూటర్లకే డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవులు ఇచ్చారని కవిత వ్యాఖ్యానించారు.
అదే ప్రభుత్వం అన్న కావచ్చు, నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆలేరు నియోజకవర్గంలో కాళేశ్వరం ప్రాజెక్టు కింద 1,53,921 ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. 10 ఏళ్ళ బీఆర్ఎస్ గడిచిపోయింది, 2 ఏళ్ళ కాంగ్రెస్ గడిచిపోయింది. ఆ కాళేశ్వరం కింద మాత్రం సుక్క నీరు లారు. అంతకుముందే ఉన్న దేవాదులను మనం తెలంగాణ ఉద్యమ సందర్భంలో దేవాదులను పదే పదే తిట్టుకుంటుంటిమి, దేవాదుల నుంచి నీళ్ళు వస్తలేవు, నీళ్ళు వస్తలేవు అని. 62,000 46,000 ఎకరాలు మనకు ఇక్కడ సాగు కావాలి ఈ ప్రాంతం అంతా దేవాదుల్లో. కానీ 10 years BRS, 2 years కాంగ్రెస్లో కలిపితే ఓన్లీ 12,000 ఎకరాలకు మాత్రం దేవాదులలో నీళ్ళు ఇచ్చుకోగలుగుతా ఉన్నాం.
అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం చూపిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పై కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ మండిపడ్డారు. నదీ జలాలపై ఒక్క పాయింట్ కూడా లేదని, అందులో అధికార అహంకారం తప్ప ఏమీ లేదని విమర్శించారు. సీఎం రేవంత్‌రెడ్డి తీరు ద్వంద్వ వైఖరితో ఉందని ఆరోపిస్తూ ఒకేసారి అసెంబ్లీకి రావాలంటూ మరోసారి ఉరితీయాలంటున్నారని మండిపడ్డారు. ప్రతిపక్ష నేతలకు అసెంబ్లీలో గౌరవం ఉండాలని, రూల్స్ అన్ని సీఎం ఇష్టారాజ్యంగా నడిపిస్తున్నారని విమర్శించారు. పాలమూరు బిడ్డగా పాలమూరును కాపాడుకోవాలని, నీళ్ల విషయంలో తెలంగాణ సోయి ఉన్న సలహాదారుని నియమించాలని సంజయ్ డిమాండ్ చేశారు.
ఇంతకుముందు చెప్పినా కదా, బైపోలార్ డిసార్డర్ అంటారు దాన్ని. పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట. బైపోలార్ డిసార్డర్ అంటే మెంటల్ డిసార్డర్ అదొకటి. అంటే పొద్దున ఒక మాట మాడతారు, పొద్దున ఒక ఆవేశంగా ఉంటారు, సాయంత్రం రాను మా అసెంబ్లీకి రా అంటారు. నిన్ననే రెండు మాట్లాడండి, మరి అసెంబ్లీకి రండి, మాకు వచ్చి అడ్వైజ్ ఇవ్వండి అని చెప్పిండు. మేము మీకు పూర్తిగా గౌరవం ఇస్తా ఉన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీలో 3-4 సార్లు ఇప్పటికి నేను మీకు గౌరవిస్తా గౌరవిస్తా అంటే ఏంది అన్నట్టు? అంటే నువ్వు గౌరవించట్లేదు అన్నట్టే కదా, నువ్వు పద్ధతిగా ప్రవర్తించట్లేదు అన్నట్టే కదా, మూర్ఖంగా చిల్లరగా ప్రవర్తిస్తున్నావు అన్నట్టే కదా. చిల్లర ప్రవర్తనకి నువ్వే సమర్థించుకుంటున్నావు, నువ్వే చెప్తున్నావు నేను చిల్లర ప్రవర్తిస్తున్నాను, ఇప్పుడు మీరు వస్తే మాత్రం బాగా ప్రవర్తిస్తానని చెప్పి నువ్వే చెప్తా ఉన్నావు. ఆయన మాటలకు ప్రజలు కసబులాగా ఎవరిని వృద్ధిస్తారో టైం will tell. 100కు 100% ప్రజల్ని న్యూస్ పేపర్ల మీడియాలో హెడ్లైన్స్తోని ప్రజల్ని మోసం చేసుకుని రోజు, కానీ ప్రజల అనుభవంలోకి వచ్చిన తర్వాత ఎవరిని ఎవరు కసబ్లాగా ఉరిదిస్తారో తప్పకుండా ప్రజలు నిర్ణయిస్తారు. 100కు 100% జరగబోతోంది.
దేశ రాజధాని ఢిల్లీని దట్టమైన పొగమంచు కమ్మేసింది. విజిబిలిటీ తీవ్రంగా తగ్గిపోవడంతో రోడ్డు, రైలు, విమాన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పలు విమానాలు రద్దు కాగా మరికొన్ని ఆలస్యమయ్యాయి. ఇంకొన్నింటిని దారి మళ్లించారు. ఇండిగో, ఎయిర్ ఇండియా సంస్థలు విమానాల రద్దును ప్రకటించాయి. ప్రయాణికులకు రీబుకింగ్ లేదా రీఫండ్ సౌకర్యం కల్పిస్తున్నట్టు తెలిపాయి. మరోవైపు ఢిల్లీ ఎన్సీఆర్లో గాలి నాణ్యత అత్యంత పేలవంగా ఉంది. AQI 386గా నమోదు కాగా ఆనంద్ విహార్లో 423గా నమోదైంది. రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్నా దీనిపై చర్చ కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రవేశపెట్టిన వాయిదా తీర్మానాన్ని స్పీకర్ తిరస్కరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్ల రైతులు నష్టపోతున్నారని కేటీఆర్, గంగుల కమలాకర్, కల్వకుంట్ల సంజయ్ డిమాండ్ చేశారు. తీర్మానం తిరస్కరణకు నిరసనగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు శాసనసభ ప్రాంగణంలో ఆందోళన చేపట్టారు. ప్లకార్డులతో సభలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. యూరియా కొరతపై అసెంబ్లీలో వెంటనే చర్చ జరపాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కు ప్రమాదం తప్పింది. సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఆత్రేయపురం మండలం పులిదిండిలో నిర్వహించనున్న పడవ పోటీల ట్రయల్ రన్ కు శుక్రవారం ఉదయం కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన అదుపు తప్పి కాలువలో పడిపోయారు. వెంటనే అప్రమత్తమైన స్విమ్మర్లు కలెక్టర్ను రక్షించి మరో పడవలోకి ఎక్కించారు. ఈ ఘటనతో అక్కడున్న వారు ఊపిరి పీల్చుకున్నారు. కర్ణాటక మాజీ మంత్రి గంగావతి ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డిపై బళ్ళారిలో హత్యాయత్నం జరిగింది. మహర్షి వాల్మీకి విగ్రహావిష్కరణ సందర్భంగా బ్యానర్ల తొలగింపు అంశంపై బళ్ళారి హవంబావి ప్రాంతంలో వివాదం చెలరేగింది. అది గాలి జనార్దన్ రెడ్డి వర్గం మరియు బళ్ళారి అర్బన్ కాంగ్రెస్ ఎమ్మెల్యే భరత్ రెడ్డి అనుచరుల మధ్య తీవ్ర ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో భరత్ రెడ్డి సన్నిహితుడు సతీష్ రెడ్డి గన్మెన్ తుపాకీని లాక్కొని గాలి జనార్దన్ రెడ్డిపై 2 రౌండ్లు కాల్పులు జరిపారు. అయితే ఈ దాడి నుండి గాలి జనార్దన్ రెడ్డి సురక్షితంగా బయటపడ్డారు. ఎదురు కాల్పుల్లో కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ మృతి చెందగా సతీష్ రెడ్డికి బుల్లెట్ గాయమైంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు గాలిలో కాల్పులు జరిపి ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఈ ఘటనపై స్పందించిన గాలి జనార్దన్ రెడ్డి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం రౌడీల సామ్రాజ్యాన్ని నిర్మిస్తుందని తీవ్ర ఆరోపణలు చేశారు. ఘటన అనంతరం బళ్ళారిలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత తన రాజీనామా ఆమోదంపై తెలంగాణ శాసనమండలి చైర్మన్ను కలిశారు. 4 నెలల క్రితమే రాజీనామా సమర్పించినప్పటికీ ఇప్పటి వరకు ఆమోదం కాలేదని తెలిపారు. సభలో జరిగిన పరిణామాలపై తన అభిప్రాయాన్ని చెప్పుకునేందుకు ఒక అవకాశం ఇవ్వాలని చైర్మన్ను కోరినట్టు చెప్పారు. సభా వేదికపై మాట్లాడిన అనంతరం రాజీనామాను ఆమోదించాలంటూ కోరతానని వెల్లడించారు. ఈ విషయంలో చైర్మన్ సానుకూలంగా స్పందించారని, త్వరలోనే తేదీని తెలియజేస్తానని కవిత ఆశాభావం వ్యక్తం చేశారు.
Jai Telangana. Today I met Chairman Garu of Legislative Council of Telangana. I had tendered my resignation 4 months back and till date it is not accepted. So I requested him to give me a chance to speak for one time on the floor of the house to explain my point of view on what has happened. I hope that they will communicate a date where I can put my side of the point and then ask for resignation to be accepted on the floor of the house. He has kindly agreed to do that. I hope they will communicate a date to me.
2025 South west Delhi పోలీసులు ఆపరేషన్ మిలాప్ను చేపట్టి జిల్లా అంతటా మిస్సింగ్ పిల్లలను, వ్యక్తులను సురక్షితంగా గుర్తించి వారి కుటుంబాలకు తిరిగి కలిపినట్టు సౌత్ వెస్ట్ ఢిల్లీ డీసీపీ ఐశ్వర్య సింగ్ తెలిపారు. మొబైల్ ఫోన్ లేని పిల్లలను డిజిటల్గా ట్రేస్ చేయడం సవాలైనప్పటికీ స్థానిక విచారణ, సీసీటీవీ ఫుటేజ్ పరిశీలన, ఆటో, ఈ రిక్షా, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో వారి ఫోటోల ప్రదర్శనతో సులభతరం చేశారు. బస్ డ్రైవర్లు, కండక్టర్లు, వర్కర్ల ద్వారా కూడా సమాచారాన్ని తెలుసుకొని కుటుంబాలకు అందజేశారు. మొత్తం 1303 మంది మిస్సింగ్ వ్యక్తులను గుర్తించామని, అందులో 400 కంటే ఎక్కువ మంది పిల్లలను తిరిగి కుటుంబాలకు కలిపినట్టు ఆమె వెల్లడించారు. ఇవే వాళ్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.